చిట్టికి current bill చూడరా, పోయిన నెల మేము కట్టినాం, అది యాడైందో లేదో చూడినా. Current bill full వస్తుంది.
లాస్ట్ పేరు 4316. నువ్వు ఎంత కట్టినావు?
నేను అత్త భయం మా అమ్మమ్మ ఇల్లు అని నువ్వు అన్నావు.
అంతే కట్టినాం 4316.
అంటే ఎన్ని నెలలు పెండింగ్ ఉన్నది?
ఏమన్నా పెద్ద చిన్న
3 నెలలు.
3 నెలలా?
పెద్దమ్మ కట్టినట్ట పెద్దమ్మ మాటలు పట్టించుకోవాలి.
3 నెలలు కానీ నెలకు 1000 రూపాయలు 1500 ఇట్లా వస్తుంది.
నీ మనవరాలు ఎందుకు వచ్చినావు పో అన్నదట పెద్ద
current bill full వస్తుంది.
ఏ నువ్వు ఫ్రిడ్జ్, కూలర్ ఏసీ అన్నీ ఆన్ చేసుకొని పెట్టుకో, ఉన్నా కదా
అమ్మమ్మ బరబర అత్త కొట్లాడదామా.
అవన్నీ ఎత్తునేది వస్తుందా current bill కదా?
అనే.
కానీ ఒక్కొక్కరికి 400 వస్తుంది, నాకు 1000 రూపాయలు వస్తుంది.
ఇంకేది?
నేను ఒక్కదాన్ని.
అయినా నీకు జీరో బిల్ లేదా?
ఆహా లేదు,
ఎందుకు జీరో బిల్ ఎందుకు రాలేదు?
ఏమో మాకు ఇవ్వలేదు ఇంకా.
అవునా?
ఒక్కదాన్ని నాకే గింత వస్తాయి, నలుగురు ఐదుగురు ఉన్న వాళ్ళకి ఇంకెంత రావాలి current bill?
అమ్మమ్మ అంటేనే
నువ్వు ఒక్కదాని ఉన్నావు కనుకనే ఫ్రిడ్జ్ ఆన్ చేసి ఉంటాను. 24 గంటలు టీవీ ఉంటావు కావచ్చు.
నేను అవన్నీ ఆన్ చేస్తలే చూడు ఒకసారి ఇంట్లోకి వచ్చి చూడు.
నువ్వు కొట్లాడవా నాతో? కొట్లాడతావా?
564 వచ్చింది, తక్కువనే వచ్చింది కదా.
అది ఎట్లెట్లో ఈ నెల వచ్చింది అంత తక్కువ current బిల్లు.
అంటే ఒక్కసారి తక్కువ వచ్చిందంటవా?
ఈ ఒక్కసారి తక్కువ వచ్చింది. ఎప్పుడైనా 1000, 1500, 1200 ఇట్లా వస్తుంది current bill.
అమ్ములు ఎందుకంటారు? అమ్ములు కూడా నిన్నెందుకు?
అవునా?
కూర్చో, ఏమన్నా కూర్చో, కూర్చో, ఏమన్నా కూర్చో.
మొత్తం మీద కట్టిన బిల్లు అయితే వచ్చింది కదా ఇందులో.
కట్టిన బిల్లు కూడా వచ్చింది.
నీ నాయన అమ్మ నీకెందుకంటారు? ఎందుకు వచ్చినావు అంట.
4316 కట్టినట్టు చూపెడుతుంది.
మా అమ్మమ్మ బరాబర్ మేము అత్తమన్నాడు. గట్ల వీలవుతుందా?
564 ఈసారి వచ్చింది.
సరేనా?
ఒక్కదాన్నే ఉన్నా కదా అని టీవీ 24 గంటలు పెట్టుకోకు, ఏదో
సెల్లు ఇంట్లోనే ఉన్నాం, సెల్లు పట్టుకొని తిరుగుతారు.
ఒకసారి చూడు, టీవీ ఎప్పటికి చూస్తలేను నేను.
అప్పుడప్పుడే చూడు. ఎప్పుడు వచ్చినా కూడా టీవీ ఆన్లోనే ఉంటుంది.
టీవీ నేను ఎప్పటికి చూస్తలేను.
24 గంటలు టీవీ నడుస్తూనే ఉంటుంది. current bill ఎక్కువ వచ్చింది అంటుంది.
లేదు, నా టీవీ నడవదు ఎప్పటికొక్కటే, ఎప్పుడో ఒకసారి సాయంత్రం పూట సీరియల్ చూస్తా అంతే నేను.
నాన్న
చెప్పు బిడ్డ.
ఏం లేదు నాన్నగారు.
ఏదో అడగాలనుకుంటున్నావు.
నాన్నగారు, నేను బైపీసీ చదవాలనుకోవడం లేదు, MPC మాత్రమే తీసుకుందాం అనుకుంటున్నా. నాకు Engineering అంటే చాలా ఇంట్రెస్ట్. డాక్టర్ కోర్స్ మీద నాకు అస్సలు చదవాలని లేదు. అంత పెద్ద పెద్ద చదువులు నేను చదవలేను నాన్నగారు.
లేదు తల్లి, నువ్వు బైపీసీ తీసుకోవాలమ్మా. నువ్వు డాక్టర్ అయితే నాకు చూడాలని ఉంది తల్లి. నువ్వు డాక్టర్ అయితే పేదోళ్ళకు సాయం చేయొచ్చు తల్లి.
పరిచయం చేస్తాను.
తల్లి, నేను డాక్టర్గా చూడాలనిపించింది తల్లి, నువ్వే డాక్టర్ కావాలి. అబ్బో.
ఏమైంది సంధ్య, డల్లుగా ఉన్నా?
ఏం చెప్పమంటావు? మా నాన్న నన్ను బైపీసీ తీసుకో బైపీసీ తీసుకో అని చంపుతాను. నాకేమో అసలు బైపీసీ అంటేనే భయం. డాక్టర్ చదవ నేను చదవలేను. అంతంత పెద్ద బుక్కులు, అన్నన్ని డ్రాయింగ్ చేసుడు, రికార్డ్స్ రాసుడు అవన్నీ నాతో కాదు.
అక్క మస్తు తక్కువ ఇక్కడ పోయి బయట
మంచి MPC తీసుకొని సాఫ్ట్వేర్ వేద్దాం అనుకున్నా. అయినా నాకు చిన్నప్పటి మ్యాథ్స్ అంటేనే బాగా ఇంట్రెస్ట్, సైన్స్ అంటే అసలు ఇంట్రెస్ట్ ఉండదు ఎక్కువ.
ఆలోచన.
అయితే మనకు సబ్జెక్ట్ ఉన్నది కనుక ప్రిపేర్ అవుతాం. నాకు MPC తీసుకొని సాఫ్ట్వేర్ కావాలని ఉన్నది. మా నాన్నేమో బైపీసీ తీసుకొని డాక్టర్ కావాలని ఆయన కలలు కంటాడు. నాకు అసలు ఇప్పుడు ఏం చేయాలన్నది అర్థం అవ్వట్లేదు.
ఇప్పుడు ఏమంటాను డాడీ?
నువ్వు కంపల్సరీ బైపీసీ తీసుకోవాలి, నువ్వు డాక్టర్ కావాలి అంటున్నాడు మా నాన్న.